ఆ వరి వరి పైరుకు ఒక షూట్ బోరర్ కాండం తొలిచే పురుగు మాత్రం వచ్చింది, కొద్దిగా డ్యామేజ్ అయింది, ఒక టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్
టూ పర్సెంట్ వచ్చింది.
అంతే.
విత్తన
దానికి పరిష్కార మార్గం ఏదన్నా ఉంటే మీకు తెలిసింటే మాకు చెప్పండి.
ఉన్నదండి ఉన్నదండి. మీరు విత్తనం ఏం వాడారు?
మేము జై శ్రీరామ్ వాడినాను ఫస్ట్ టైము.
ఇవేమి వాడమాకండి. బహురూపి నారాయణ కామిని ఇస్తాను. ఎంత Stem borer, ఎంత లావు పురుగైనా సరే దాన్ని తొలచడం దాటి వల్ల అయ్యే పని కాదు. ఇది మేము ఆల్రెడీ ప్రయోగం చేశాము. ఇది కాండం చాలా లావుగా ఉంటుంది. మీకు మొదటి సంవత్సరమే ఇరవై అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు ఆల్రెడీ చేసి ఉన్నారు కాబట్టి ఈ మ ఈ సంవత్సరంలో ఈ దేశీ విత్తనంతో మీరు ప్రారంభిస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాలు ఖచ్చితంగా వస్తాయి. హైట్ కూడా ఐదు నుంచి ఆరు అడుగులు వస్తుంది గడ్డి.
ఓహోహో,
ఆవులు చాలా ఇష్టంగా తింటవి. ఆ గర్భం దాల్చిన ఆవులు కూడా ఈ గడ్డి తింటే కూడా గర్భం దాలుస్తున్నవి.
సరే,
మీకు ఆ విత్తనాలు కావాలంటే అందుబాటులో ఉన్నవి. అంటే ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ఎంత కీలకమో దేశీ విత్తనాన్ని కూడా అంతే కీలకంగా మనం ఆచరించాలి. ఇప్పుడు ఇప్పుడు రెసిస్టెన్స్ పవర్ అనేది ఇది హైబ్రిడ్ విత్తనాల్లో ఉండదు.
తప్పకుండా, అవును,
అది భగవంతుడు ప్రాంతాన్ని బట్టి విత్తనాలు ఇచ్చాడు. ఈ విత్తనాలతో మనం పండించుకుంటే మీరు తెగుళ్ళు నివారించవచ్చు. రెండోది, ఆ ముందు జాగ్రత్తగా నీమాస్త్రం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే వెళ్ళండి.
నిమాస్త్రం,
ఇంతకు మించి ఇంకా వేరే అస్త్రాల జోలి కూడా పోవాల్సిన అవసరం లేదు. కానీ నీమాస్త్రం ఖచ్చితంగా మీరు అప్లై చేయాలి. అదే ఆ రెండు శాతం కూడా నష్టం జరగదు ఇంకా.
సరే, అంటే